Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి ఒక brand new independent house for సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో బెస్ట్ లొకేషన్స్లో బెస్ట్ ప్రాపర్టీస్ మేము ముందు తీసుకొస్తాము. సో వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక brand new independent house for సేల్కి ఉందండి. ఇది మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అండ్ ప్రైస్ కోసం పూర్తి వీడియో చూడండి. మంచి సెట్ బ్యాక్స్తో total land area one eighty square యార్డ్స్లో బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఇది ఎటువంటి ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్లో లేదండి, ఎటువంటి ఇష్యూస్ లేవు. Clear title property. ఈ హౌస్ వచ్చేసి మీకు వెస్ట్ ఫేసింగ్ హౌస్ కన్స్ట్రక్షన్ అండి. కంప్లీట్గా రెడీ టు ఆక్యుపైలో ఉంది. త్రీ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి. ఎవరైతే హైదరాబాద్లో స్పేషియస్గా ఇండిపెండెంట్ హౌసెస్ కోసం చూస్తున్నారో ఒక్కసారి ఈ హౌస్ని విజిట్ చేయండి. కంప్లీట్గా రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. ఇది వచ్చేసి మీకు టీవీ పాయింట్ అండి, మీరు చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ అండి ఇది. చూస్తున్నారు ఇప్పుడు ఇది పూజ గది అండి, మీరు చూడొచ్చు. ఈ హౌస్ మొత్తం కూడా ఫినిష్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ రెడీ టు ఆక్యుపైలో ఉందండి. ఇది కిచెన్ ఏరియా అండి, మీరు చూడొచ్చు. ఎటువంటి కన్స్ట్రక్షన్లో ఎటువంటి కాంప్రమైజ్ చేయలేదు. Hundred percent quality construction. ఈ బిల్డర్స్ ఈ ఏరియాలో చాలా మటుకు మంచి హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసి కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేశారు. డైమెన్షన్స్ వచ్చేసి ఈ హౌస్కి ట్వంటీ సెవెన్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్లో ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది హాల్ ఏరియా అండి. పెయింట్ చూడండి ఎంత బాగుందో, అండ్ ఫాల్ సీలింగ్ కూడా ఎక్సలెంట్గా చేయించారు. మీరు చూడొచ్చు, ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్లో కాంప్రమైజ్ కాలేదండి. మంచి బెస్ట్ బిల్డర్స్ అండి ఈ ఏరియాలో. వీళ్ళు చాలా ఇయర్స్ నుంచి ఇక్కడ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, with fall ceiling and wall paint చూడొచ్చు. ప్రతి కార్నర్లో కూడా మీకు మంచి వెంటిలేషన్తో కూడిన ప్రాపర్టీ అండి. చూస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో with all G H M C permissions, clear title property అండి. ఈ హౌస్ ఎటువంటి వాటర్ బాడీస్లో కానీ ఎఫ్టిఎల్ అండ్ బఫర్ జోన్ లాంటి ఇష్యూస్ లేనే లేవండి, మెన్షన్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్. మీరు చూడొచ్చు ఫాల్ సీలింగ్ ఎంత బాగుందో. హండ్రెడ్ పర్సెంట్ మీకు బెస్ట్ కన్స్ట్రక్షన్ అండి ఇది, మెన్షన్ చేస్తున్నాము. కృష్ణా వాటర్, బోర్ కనెక్షన్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. నైంటీ పర్సెంట్ వరకు BANK LOAN కూడా వస్తుందండి ఈ ప్రాపర్టీకి, మెన్షన్ చేస్తున్నాము. ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు బడంగ్పేట్ ఏరియాలో ఉంటుందండి. బడంగ్పేట్ మున్సిపల్ ఆఫీస్కి ఎగ్జాక్ట్గా ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది. One eighty square yards land area, west facing construction, స్పేషియస్గా ఉంటుంది. ఇది ఇది మరొక బెడ్రూమ్ మీరు చూడొచ్చు, children's bedroom. Maruti Nagar colony అండి land mark, well developed colony అండి ఇది. మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఉంటుంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి నైంటీ సెవెన్ ల్యాక్స్ మెన్షన్ చేస్తున్నారు, కానీ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ తగ్గుతుంది కూడా. సెట్ బ్యాక్స్ చూడొచ్చండి, మీకు మంచి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, స్పేషియస్గా ఉంటుంది, ఎక్సలెంట్ వెంటిలేషన్. మిస్ కాకండి, వెంటనే వీడియో డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you.